ఏపీలో జరగబోయే ఎన్నికలకు ఫిబ్రవరిలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. దీంతో ఆయా పార్టీలు అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో పడ్డాయి. ఇప్పటికే అక్కడక్కడ అన్ని పార్టీలు నేతలు అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. ఇక ప్రధాన ప్రతిపక్షం వైసీపీ విషయానికి వస్తే నూట పదిహేను మంది సీట్లను అభ్యర్థి తొలి జాబితాను రెడీ అయినట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అనేక విధాలుగా సమీకరణాలు సరిచూసుకున్న ys jagan ఖచ్చితంగా గెలిచే స్థానాలను గుర్తించి అభ్యర్థులను ఎంపిక చేశారనే వార్తలు వస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యేలు నలభై ఐదు వరకు ఉన్నారు. ఫిబ్రవరిలో ఎన్నికల సంఘం నోటిఫికేషన్ జారీ చేస్తుందని తెలుస్తుంది. దానికంటే ముందే వంద స్థానాల్లో అభ్యర్థుల జాబితాను విడుదల చేయాలని వైసీపీ అధినేత జగన్ పట్టుదలగా ఉన్నారు. సిట్టింగులకిచ్చేవి, పక్కాగా గెలిచే సీట్లు, పెద్దగా పోటీ లేని సీట్లు కావడం, వీటిని ప్రకటించినా ఎక్కడా అసంతృప్తి వచ్చే వీలుండదని అనుకుంటున్నారు. మిగిలిన అరవై సీట్లు మాత్రం ప్రత్యర్థి tdp పోటీకి పెట్టే అభ్యర్థులను, పార్టీలోకి వచ్చే వారిని చూసుకొని విడతల వారీగా సాఫీగా విడుదల చేయాలన్నది వైసీపీ వ్యూహంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మాదిరిగా కాకుండా రెండు వేల పంతొమ్మిదిలో ఖచ్చితంగా గెలిచే విధంగా చాలా చక్కగా అడుగులు వేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.